దయచేసి కొద్దిగా నిశ్శబ్దంగా ఉంటే ప్రెస్ మీట్ కొనసాగుతుంది. కార్యకర్తలందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాను.
వదిలేస్తే వాళ్ళు సైలెంట్ అవుతారు.
ఈ రోజు KHAMMAM జిల్లా పర్యటనలో భాగంగా గౌరవనీయులు శ్రీమతి రేణుకా చౌదరి గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యురాలు, ఈ రోజు KHAMMAM జిల్లా పర్యటనలో మనందరినీ కలవటానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి రేణుకా చౌదరి గారు, తర్వాత ప్రధాన కార్యదర్శులు రంగారావు గారు, పృథ్వీ గారు, బాలసాని గారు, తర్వాత దీపక్ గారు, రాధాకిషోర్ గారు, మాధవరెడ్డి గారు, వీళ్ళందరికీ, ముస్తాఫా గారు, కౌన్సిలర్లు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. మీడియా వారికి, కార్యకర్తలందరికీ కూడా, మేయర్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
ఎమ్మెల్యే గారు
ఈ రోజు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్ మీటింగ్ నాలుగు గంటలు కూర్చొని ఒక సుదీర్ఘమైనటువంటి చర్చలో భాగంగా రాహుల్ గాంధీ గారు ఏమైతే ఆశించారో, ఏ అలగా జనం కోసం వారికి ప్రాతినిధ్యం కావాలని కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశం మతోన్మాద చేతిలో నుంచి ప్రజాస్వామ్యం మళ్ళా తిరిగి పుంజుకోవాలనే ఆలోచనతోటి బీసీ జనగణన చేయాలి అని తన కలలు కన్నటువంటి దానిని నిన్న రేవంత్ రెడ్డి గారి సర్కారు సార సాకారం చేసినందుకు మేము రేవంత్ రెడ్డి గారికి KHAMMAM జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే ఇవాళ మనకి కుడి పక్క ఒకడు బల్లెం తీసుకున్నారు, ఎడం పక్క ఒకడు బల్లెం పట్టుకొని కాంగ్రెస్ పార్టీ బొక్కలో ఎప్పుడు పడవాలని చూస్తారు. వారే బీఆర్ఎస్ వారు, బీజేపీ వారు. బీసీ జనగణన మీరు అమలు చేస్తారా అని ఎద్దేవా చేయటం మాట్లాడుతున్నారు. మీరు అదే బీజేపీ వారు బీసీ నాయకుడిని అధ్యక్షుడిగా తీసేసి రెడ్డి సామాజిక వర్గం నుంచి కిషన్ రెడ్డి గారిని తీసుకొచ్చారు. ఇవాళ మా పార్టీ మహేష్ కుమార్ గారు గౌడు ఇవాళ పార్టీకి ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఖచ్చితంగా అమలు చేయాలనే ఆలోచనతో వస్తే ఇప్పుడు దాని వెనకాల మీరు చేస్తారా? ఈ అమలు అవుతాయా ఉండదు. మరి కేంద్ర ప్రభుత్వం దీన్ని చిత్తశుద్ధితో మీరు ఉంటే, మోడీ గారు నిజమైన బీసీ ప్రధాని అయితే ఈ బీసీ రిజర్వేషన్ ని ఈ రాష్ట్రం అమలు పరిచిన దానిని ఖచ్చితంగా మీరు బలపరచడానికి మీరు సిద్ధమని మేము సవాల్ చేస్తున్నాం. అలాగే బీఆర్ఎస్ వారు కూడా మా నాయకుడు ఇది చేశారు. ఏ బీసీ నాయకుడిని కూడా బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ఒక్క బీసీ నాయకుడు ఎదిగిన దాఖలాలు లేవు. అప్పుడు ఉన్న మంత్రివర్గంలో ఏ మంత్రి ఏ శాఖ, ఆ మంత్రివర్గంలో ఉన్న మంత్రుల పేర్లు ఏంటో కూడా తెలియని దయనీయ స్థితిలో పది సంవత్సరాలు గవర్నమెంట్ కొనసాగటం జరిగింది. ఇప్పుడు ఈ జనగణన రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని అమలు చేయడానికి తీసుకున్న ప్రతిదీ కూడాను ఆరు గ్యారంటీల పథకాలను కూడాను సమర్థవంతంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో ఈ గవర్నమెంట్ అమలు చేసి, అందుకే ఇంతకు ముందు ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహించినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు ఎంతమంది బీసీలు ఉన్నారో ఒకసారి గమనించండి. బి శ్రీనివాస్ గారు అయితే, కేశవరావు గారు కానీ వీళ్ళందరినీ కూడా బీసీ నాయకులకి ఎంత పెద్ద పీట వేసిందో కాంగ్రెస్ పార్టీని మీరు గమనించాలి. ఆ ఆ విధంగా ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్న ప్రతి కార్యక్రమానికి మీరు అడుగడుగున అడుగడుగున కూడా అడ్డాలు వేస్తూ పార్టీని అప్రతిష్ట పాలు చేయటానికి ఎక్కడో కూర్చొని ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ప్రకటన, దావోసులో కూర్చొని ఒక ప్రకటన, అమెరికాలో తిరుగుకుంటూ ఒక ప్రకటన, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఇవాళ మేము ఘంటాపదంగా చెప్పేది ఒకటే మాట, బీసీలకు కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తానన్నది ఏసి చూపిస్తుంది. దాన్ని అనుసరించేటువంటి ఆలోచన మీకేమన్నా ఉంటే కలిసి రండి. ఏ విధమైనటువంటి ఆటంకాలు కలిగించినా మీరు చెత్తకుండి పాలవుతారనే మాత్రానికి మీరు గమనించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల్లో వేళ్ళూనుకొని పోతుంటే ఇది ఎందుకు కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో అని, ఇది అమలు చేయరని, కోర్టుకు పోతారని రకరకాల కుంటిగుడ్డు సాకులు అడ్డం వేసి మీరు పార్టీని అప్రతిష్ట పాలు చేయాలనుకుంటే మాత్రానికి సహించే ముచ్చట లేదు. జాగ్రత్తగా మీరు చేసే ప్రతి విమర్శ కూడా హేతుకమైనదిగా ఉండాలని, మీరు దీనికి మీరు చేతనైతే మోడీ పటేలు, అమిత్ షా పటవారి దీన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి వాళ్ళ పక్కన ఉండకుండా బీఆర్ఎస్ పక్కన ప్రజల పక్షాన ఉండి బీఆర్ఎస్ చేస్తున్న తప్పుల్ని మీరు ఏదైతే శిక్షించదలుచుకున్నదో పార్టీ దానికి మీరు సహకారం చేయాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన బాలసాని లక్ష్మీనారాయణ గారు మాజీ ఎమ్మెల్సీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ముఖ్యంగా ఇవాళ ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని గౌరవనీయులు మన ఆడబిడ్డ మాజీ కేంద్ర మంత్రివర్యులు రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారు ముఖ్యంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మా అక్క సత్తుపల్లి శాసనసభ్యురాలు రాగమయి గారు, రాధాకిషోర్ గారు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు, మేయర్ గారు, మాధవరెడ్డి గారు, దీపక్ చౌదరి గారు, రంగారావు గారు, తర్వాత వెంకటరత్నం గారు, మన కార్పొరేటర్ గారు, మిగతా పెద్దల వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ప్రధానంగా భారతదేశానికి గోల్డ్ మోడల్ గా ఏదైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు మన నాయకుడు ఏదైనా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరగాలంటే కులగన జరగాల్సినటువంటి అవసరం ఉందని వారు మరి కాశీ టు కన్యాకుమారి మరి యాత్ర జరిగినప్పుడు వారు చేసినటువంటి నిర్ణయం ఈ రోజు భారతదేశానికి రోల్ మోడల్ గా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటగా ఈ రోజు మొదటి స్థానంలో కులగన చేసినటువంటి రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. అది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. దాంతో పాటు రెండో విషయం, చాలా మంది చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నారు, అధికారంలో నిన్నటిదాకా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ బీసీల కోసం మాట్లాడినట్టు మా వల్లనే వచ్చిందని చెప్తా ఉన్నారు. కానీ ఏ రోజున బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి కార్యక్రమం లేదు. అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దాన్ని నిన్న జరిగినటువంటి కేబినెట్ లో నలభై రెండు శాతం బీసీలకు మరి ఇచ్చే విధంగా స్థానిక సంస్థలు ఇచ్చే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకోవటం మనందరం కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజా ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేయకుండా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఇది పెద్ద విజయం. ఈ దీని ద్వారా మనం అనేక మంది రేపు స్థానిక సంస్థల్లో ఈ పార్టీ టూ పర్సెంట్ లో అణగారిన వర్గాలు రేపు పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం. అనేక సంక్షేమ కార్యక్రమాలు పెద్దలు చెప్తారు. ఇవాళ ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి అక్క మరి ఎవరికి రాజ్యసభ సభ్యురాలు, కేంద్ర మంత్రివర్యులు, మనకు ఆడబిడ్డ అయినటువంటి మరి అక్కగారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరగటం ధన్యవాదాలు వారికి ప్రత్యేకంగా మన బీసీలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you. ఇప్పుడు సత్తుపల్లి శాసనసభ్యులు సోదరి రాగమయి గారిని మాట్లాడించింది కోరుతాం.
ముందుగా ఈరోజు మన KHAMMAMకి ఈ సమావేశానికి విచ్చేసిన మన మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యురాలు, మన KHAMMAM జిల్లా ఆడపడుచు ఫైర్ బ్రాండ్ శ్రీమతి రేణుకా చౌదరి గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన కేబినెట్ సమావేశం జరిగి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ ఈరోజు మనం ఆమోదం తెలపడం అనేది గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. దీని ద్వారా మన రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర సందర్భంగా ఏ ఏదైతే హామీ ఇచ్చారో జిత్ని ఆబాది ఉత్ని హిస్సేదారి అని, అంటే ఎంత జనాభా ఉంటే అంత వాటా అనేది ఏ విధంగా అయితే ఆయన మాట ఇచ్చి మరి మనకి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో అదే విధంగా ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందడుగు వేయడం, బీసీ కులగణన చేపట్టడం, వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం అనేది తెలంగాణ ప్రజల పట్ల, వెనుకబడిన తరగతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని వల్ల నిరూపించడం జరిగింది. దీని ద్వారా మేమందరం కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున, ముఖ్యంగా బీసీ వర్గం తరపున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన కేబినెట్ కి, అలాగే మన రాహుల్ గాంధీ గారికి, మరి మనకు మద్దతుగా విచ్చేసిన రేణుకా చౌదరి గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ విధంగా సమస్త బీసీలు కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎన్నికల్లో మద్దతుగా ఉండి సంపూర్ణ విజయం ఆపాదించాలని కోరుకుంటూ, దీని ద్వారా ప్రతి ఒక్క వెనుకబడిన తరగతుల వారందరికీ కూడా సంక్షేమ ఫలాలు తప్పకుండా ప్రతి నిరుపేదకు కూడా అందుతాయని. మరి కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే మీ అందరికీ తెలుసు, పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి నిజమైన అండగా ఉండే ఇందిరమ్మ ప్రభుత్వం ఇది. కనుక మీరందరు నిజమైన ప్రజా ప్రభుత్వం కనుక మీ అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇప్పుడున్నట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.
ఇప్పుడు అక్క మన గౌరవనీయులు రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారిని మాట్లాడవలసింది కోరుతాం.
వేదికపై ఉన్న పెద్దలందరికీ, శాసనసభ్యులందరికీ, జనరల్ సెక్రటరీస్ అందరికీ, స్నేహితులందరికీ నమస్కారాలు. ఇవాళ నాకు చాలా గర్వంగా ఉంది. గొప్పగా చెప్పుకునే పరిస్థితులు ఏర్పడినాయి రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రం అనేది ఆదర్శంగా శాశ్వతంగా నిలబడిపోతుంది అనేది మనం గమనించుకోవాలి. అందరము కూడా ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళు గర్వపడాల్సిన కారణం ఇది. ఎవరు అందరూ చెప్పారు కథలు, ఎన్నో డైలాగులు చెప్పారు, గత ప్రభుత్వాలన్నీ కూడా చెప్పారు, కవ్వించారు, నవ్వించారు. కానీ వాస్తవంగా చెప్పిన మాట చేసి చూపెట్టింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అని చెప్పి మనం గ్రహించాలి. మొండి పట్టు పట్టి కులగణన చేసి రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన స్ఫూర్తితో ఆయన వెంటనే చేపట్టి ఇవాళ మనం చేసిన విధానం కూడా ఆదర్శంగా ఉంది అని చెప్పి ఇతర రాష్ట్రాల్లో అమలు చేసినా కూడా అది పడదు అని చెప్పి వాళ్ళు చెప్పి తెలంగాణ మోడల్నే కాపీ చేయాలనేది ఒక నిర్ణయానికి యావత్ భారతదేశంగా ఇవాళ ఏర్పడింది. ఈ కులగణన అంటే ఏంటి? నిన్న కేబినెట్ తీసుకున్న నిర్ణయం మంత్రివర్యులందరూ కూడా అంగీకరించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతులు బలపరిచే విధానంగా కేబినెట్ లో ఆమోదించి ఇవాళ నలభై రెండు శాతం బీసీలకి కేవలం పొలిటికల్ రిజర్వేషన్సే కాదు, ఇక్కడ రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో అన్నిట్లో కూడా ఈ పర్సంటేజ్ వస్తుంది. అదేవిధంగా ఉద్యోగాలు, ఇంకెక్కడన్నా అవకాశాలు కలిగినప్పుడు ఈ రిజర్వేషన్ అమలు చేసుకునే అధికారం ఇక్కడ ప్రజానికానికి కేటాయించింది కాంగ్రెస్ పార్టీ అనేది మీరు గ్రహించాలి. ఇది మామూలు కాదు.
గత రోజుల్లో ఒక చిరునవ్వుతో సంతకం పెట్టి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా ఆడవాళ్ళ జీవితాలే మార్చేసి మా జాతకాలు మార్చేశారు. ముప్పై మూడు శాతం స్థానిక సంస్థల్లో మహిళలకి హక్కు అధికారం అని ఇచ్చిన రోజు ఇంట్లో మా భర్తలు కూడా మమ్మల్ని గౌరవించారు. అంతవరకు మాకు ఎటువంటి పలుకుబడి లేని పెళ్ళాలు ఆ రోజు మేము ముందుకొచ్చాం. ఇవాళ దేశవ్యాప్తంగా ముప్పై మూడు శాతం నుంచి యాభై శాతం కూడా కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు మహిళా రిజర్వేషన్. అదేవిధంగా ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీ హయాంలో మళ్ళీ ఒక సంచలనమైన చరిత్ర సృష్టించుకోగలిగాం మనం. ఎందుకంటే ఈ విధంగా నలభై రెండు శాతం అమలు చేసుకొని ఒక సామాజిక న్యాయం, ధర్మం అనేది అమలు చేశాం. సమ సమాజ నిర్మాణం అనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, ఎప్పుడూ చెప్పుకున్నోళ్ళమే. ఇవాళ మళ్ళీ ఒకసారి నిరూపిస్తున్నాం. నిజంగా సమాజంలో న్యాయం జరగాలి అని అనుకుంటే, అందరము కలిసికట్టుగా బతకాలి అని అనుకుంటే, ఒక సమ సమాజ నిర్మాణం అని అనుకున్నప్పుడు, ఊహించుకున్నప్పుడు అమలు చేసే విధానం ఇదే అని చెప్పి మీ అందరికీ ఆదర్శంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం జరుగుతుంది. అందరూ కూడా మాకు నలుమూలల నాకు నేషనల్ వైడ్ గా కూడా మెసేజెస్ రావటం, అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండటం. అందుకనే పోయిన వా నేను వచ్చి వారం పది రోజులైంది, మళ్ళీ కూడా వచ్చి ఆ రోజు మేము చెప్పాము ఇది ఆదర్శమని, మళ్ళీ ఇవాళ మీ అందరి మధ్యలో ఉంది ఇది ఆదర్శంగా ఉంది అనేది చెప్పుకోవడానికి ఎంతో సంతోషంగా బ్యాండు బాజాతో ప్రజలు, కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో ముందుకొచ్చి ఈ నలభై రెండు శాతం అమలు చేసుకున్నందుకు, క్యాబినెట్లో వాళ్ళందరూ ఆమోదించినందుకు ఇక్కడ ఉత్సవాలుగా మేము చేసుకుంటూ ఇవాళ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందరికీ న్యాయం, అందరికీ అవకాశం, ఎవరికి ఏదున్నా కూడా అది దారి చూపించేది కాంగ్రెస్సే. ఒకప్పుడు కూడా మా నినాదాలు ఎటువంటివి, హిందూ ముస్లిం సీఖ్ ఇసాయి హమ్ సబ్ హై భాయి భాయి అంటాం. ఇవాళ ప్రతి వర్గానికి కూడా దీంట్లో అవకాశం ఉంది. ఈ కాంగ్రెస్ అనేది ఈ చెయ్యి గుర్తు అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ సేకరిస్తుంది, అందరికీ ఈ మీ చేతికి వచ్చే వరకు అందుకుంటుంది అనేది చెప్పడానికి ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. యునానిమస్ గా there has been a very good reaction. National wide గా దీని ఇంపాక్ట్ పడుతుంది. రాబోయే ఎన్నికల్లో అన్నిట్లో కూడా ఇది చేయటం జరుగుతుంది. ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది అందరికీ కూడా ఏర్పడుతుంది అని చెప్పి ఆ ఉత్సాహంతో ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. మీ అందరి తరఫు నుంచి కూడా ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలు ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ అందుకుంటూ చేపడుతూ ముందుకు సాగుతూ ఉంటే చూసి ఓర్వలేని అదేమి ఏం పార్టీ అయ్యా, బిఏ బిఏ ఏం పేరు, బీఆర్ఎస్. వాళ్ళు పూటకి మాటకి వాళ్ళ పార్టీలు పేర్లు మార్చుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో నాలుగు వర్గాలు ఉన్నాయి. పాపం కేసీఆర్ గారికి ఆరోగ్యం ఎట్లుందో తెలీదు. ఆయన బాగుండాలి, ఇంకా వందేళ్ళు ఆయన బతకాలని కోరుతున్నాము. వాళ్ళు అలా ఉంటేనే మేము ఇలా సాగగలుగుతాం. ఎందుకంటే వాళ్ళు చేసిన అవకతవకలు అందరూ ప్రజలు గుర్తించు గుర్తు పెట్టుకుంటారు. అక్కడ సహానుభూతి కలగదు. అలాగే అబ్బాయి గారు, అమ్మాయి గారు, అల్లుడు గారు ఏం చేసుకుంటున్నారో ఎవరికి తెలియదు. కాబట్టి వాళ్ళు ఇన్ని సంవత్సరాలు చెప్పిన సొల్లు కబుర్లు కాదు, చేసి చూపెట్టి కదం తొక్కి కంకణం కట్టి పిడికి పట్టిన రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికే ముఖ్యమంత్రిగా, ఒక యువ ముఖ్యమంత్రిగా ఆయన ఉండి అమలు చేసినందుకు మా అందరి తరఫు నుంచి, మీ అందరి తరఫు నుంచి మీరు ఒప్పుకున్నా లేకపోయినా ఒప్పుకుంటారు అందరూ కూడా ఆయనని మేమందరం కూడా we are congratulating. చాలా గొప్పగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఇక్కడ నుంచి ఒక తీర్మానం పంపిస్తాం దట్ ఏక ఏక we are all congratulating him and we are looking forward. Any questions? ఏదండి
ఏయ్, ఎరవకనే.
అది సరే, ఇక్కడ చేసింది సరే, నువ్వు అక్కడ చెప్పింది చాలా కబూర్లు ఉన్నాయి. మీ నాయన ఎందుకు చేయలేదు, మీ అన్న ఎందుకు చేయలేదు? ముందు అక్కడ లేని పలుకుబడి ఇక్కడ వచ్చింది ఆ మేడం కవితకి. వద్దులే ఇవన్నీ డైలాగులు. చెప్పండి సార్.
పెద్దపల్లి కవితక్క అధిష్టానం భూత మా సమస్య కూడా జర్నలిస్టులు, ఎందుకంటే మీరు హామీ ఇచ్చారు, జర్నలిస్టులకి ఇళ్ళ స్థలాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మమ్మల్ని ఎవరూ పలకరించట్లేదు పూర్తిగా. ఎందుకంటే ఇంతమంది ఇంతమంది జర్నలిస్టులు అంతా కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్నవాడు, నోటి దాకా వచ్చిన దానికి ఎగబడి, ఇంతకుముందు ఒకదానికి ఎగబడి, ఈసారి మేము ఎందుకంటే KHAMMAM జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో మీరందరూ ఉన్నారు, మీరు కూడా భాగస్వామ్యం.
ఈయన కృష్ణకి చెప్పినాను.
అదే KHAMMAM జిల్లాలో కూడా ఇలాంటి మొత్తం రావడం, ఎందుకంటే వంద శాతం సహకరించారు, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు ఆడబిడ్డగా మీరు ఇనిషియేట్ చేస్తే బాగుంటుంది, మేమంతా కూడా కోరుకుంటున్నాం.
సార్ మీకు తెలీదు.
అంటే ఇప్పుడు ఈ ఇష్యూ ఇష్యూలో రేవంత్ రెడ్డి గారు
ఒకరక్కడ
అది
ఈ సందర్భం వస్తారు అది చెప్పండి నాకు.
మేడం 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 మేము ఆ విజయదశమి నుంచి ఇక్కడి నుంచే ఈ జిల్లా నుంచే పోరాటం ఉధృతం చేయాలనుకుంటున్నాం. మీరు ఒక నిర్ణయంగా, ఎందుకంటే హామీ ఇచ్చారు, సంపూర్ణమైన హామీ ఇచ్చారు. ప్రతిసారి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుంది, మేము కూడా అలాగే గొడవ. ఈసారి ఒక డైనమిక్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, జిల్లాలో కూడా సీనియర్ మంత్రులు ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు బాధ్యత ఏమైనా తీసుకుంటారు, తీసుకోవాలని తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. మా ఆడబిడ్డగా కూడా అది కూడా అది
మీరు అడగకపోయినా మీరు అడగకపోయినా నేను ఈ సమస్యను అందుకున్నాను సార్, ఇది నా అలవాటు.
ఎందుకంటే సీనియర్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఫోన్ అందుబాటులో ఉన్నారు.
ఏమక్కర్లేదు, నేనున్నా కదా.
చెప్పానండి, మీరు ఉన్నారు కాబట్టి దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి కొద్దిగా సీరియస్ గా తీసుకొని, ఎందుకంటే రెండు సంవత్సరాలు అవుతుంది
లేదు లేదు, మేము ఆల్రెడీ టేకప్ చేసాం. అయ్యో సారు, ఇప్పుడు నేను చెప్పాలా
మాకు ఇంతవరకు ఎవరిని కూడా మా నాయకులు కూడా ఈ జిల్లాలో కూడా లేదు, తిరిగి చూస్తున్నారు మాకు.
సార్? మీకు మీరు మర్చిపోయారు.
మరి మీరు అది పెట్టకపోతే ఇక్కడ విస్ఫోటనం విస్ఫోటనం అవుతుంది. పక్కాగా మీరు
అయ్యో రామ, అసలు ఇంత పెద్ద కులగణన చేసి ఇంత పెద్ద నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చిన వాళ్ళమే జర్నలిస్టులకి మీకు ఆల్రెడీ శాంక్షన్ అయిన ల్యాండ్ మీకు ఇప్పించడం అంత పెద్ద పని కాదు సార్.
మీ బాధ్యత తీసుకోవాలమ్మా ఆడబిడ్డ.
నేను ఆల్రెడీ మీరు అడగకపోయినా నా ఎక్కువ పెత్తనం తీసుకొని ఈ జిల్లా ఆడబిడ్డగా నేను ఆల్రెడీ టేకప్ చేశాను. ఇప్పుడు ఈ సమావేశంలో మీరు ముగ్గురు నలుగురు అందరూ దూరొద్దండి, నలుగురు ఐదుగురు వస్తే నేను ఇప్పుడే ఇంకొక మా మా ఇన్ఛార్జ్ గారితో నేను మీకు కేటాయిస్తాను, కల్పిస్తాను.
రైట్,
అండ్ మీరు ఏం పర్వాలేదు సార్, మీరే ఉద్యమం, నేను మీ మీకంటే ముందు నిలబడి ఉద్యమం చేసి ఇప్పిస్తాను.
అందుకనే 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 మీరు ఉప్పు లాంటి మా టైంలో ఉప్పు లాంటి వాళ్ళు, అందుకనే మీకు గొప్ప చెప్పాము అది బాధ్యత.
అదే నేనున్నాను, నేనున్నా కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
మీరు బాధ్యత తీసుకోవాలి, అది సంపూర్ణంగా నమ్ముతాం. రైట్
ఆ చెప్పండి. ఇది అది ఏమండి, నా నలభై రెండు సంవత్సరాలు జీవితంలో నాకు పెట్టిన ఈ కోర్టు కేసు ఎవరైతే పెట్టారో పాపం వాళ్ళు వణికి వణికి సస్తున్నారు.
మేడం మేడం.
వాళ్ళు ఏమనుకున్నారు, నేను భయపడిపోతాను, నేను క్వాషింగ్కి వెళ్తాను, క్వాష్ చేయించుకుంటానని. నేను చేయలేదు, నేను ప్రయత్నం కూడా చేయలేదు. ఇదే రోజు కోసం నేను ఎదురు చూశాను. న్యాయస్థలాల్లో ఇంకా శక్తి ఉంది, నిజం అనేది నిరూపించాము. ఇంకా నాలుగు రోజుల్లో చూస్తారు, అప్పుడు నేను ఆడే గేమ్ మీకు తెలుసు.
ఇటువంటి ఇంత దౌర్భాగ్యంగా నా పైన ఎవరు ఎప్పుడు ఇదే వేయలేదు. ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్. ఇట్లా ఏపిచ్చినోళ్ళు, అది పిచ్చిది ఎవరో అమాయకురాలు, దాన్ని ఏపిచ్చిన నాదుడెవడో నాకు తెలుసు, వాడికి తెలుసు, నాకు తెలుసు. అసలు గేమ్ ఇప్పుడు మొదలెడుతుంది. ఇది అంతం కాదు, ఆరంభం.
ఏది?